అందరికీ శుభోదయం. వినాయక చవితి పండుగ రోజు నుండి గణేశుని నిమజ్జనం వరకు 10 రోజులు ఎంతో నియమనిష్టలతోటి, భక్తి శ్రద్ధలతోటి ప్రతిరోజు స్త్రీలు మంగళహారతులు తీసుకొచ్చి, నిర్వాహకులు రోజు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఓ రోజు శివపార్వతుల కళ్యాణం, ఒకరోజు కుంకుమ పూజ, ఒకరోజు గణపతి హోమం, రుద్రాభిషేకం ఒకరోజు, ఈ రకంగా రోజు ఒక రకంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎంతో వైభవంగా గణపతి నవరాత్రి ఉత్సవాలను పూర్తి చేసుకున్నాం. తెల్లవారి అందరం కలిసి, మా వీధిలో వాళ్ళందరం కలిసి వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నాం. మా వీధిలో చిన్న పెద్ద అందరం రంగనాయకుల గుట్ట దగ్గరికి వెళ్ళేసరికి కార్యనిర్వాహకులు అక్కడ అన్ని ఏర్పాట్లు చక్కగా చేసి పెట్టిండ్రు. టెంట్లు వేసిండ్రు, వంటలు చేయించుతున్నారు, కుర్చీలు వేయించిండ్రు, మంచినీళ్ళు తెప్పించిండ్రు. ఎవ్వరికి ఏ ఇబ్బంది రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. గత 10 రోజుల నుండి కూడా కార్యనిర్వాహక సభ్యులు తమ స్వంత పనులను కూడా మానుకొని ఎవ్వరికి ఏ ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు చక్కగా చేస్తున్నారు. నిజంగా కూడా వారు ఎంతో అభినందనీయులు. వారికి మా కృతజ్ఞతలు. ద్వాపర యుగంలో కృష్ణుడు ఈ వనభోజనాల కార్యక్రమాన్ని ప్రారంభించిండట. అందరూ తమ తమ ఇండ్లల్లో వంటలు చేసుకొని వాటిని తీసుకొని దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళి వాళ్ళు తెచ్చిన ఆహార పదార్థాలు ఒకరికొకరు షేర్ చేసుకుంటూ పొద్దంతా ఎంతో సరదాగా సంతోషంగా గడిపేవారట. కృష్ణుడు సంవత్సరంలో 1-2 సార్లు ఇట్లాంటి వనభోజనాలను ఏర్పాటు చేసేవాడట. నా చిన్నతనంలో కూడా సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా తప్పకుండా వనభోజనాలకు వెళ్ళేవాళ్ళం. ఈ మధ్యలోనే ఈ విధానానికి మనం స్వస్తి చెప్పినాం. వీధిలో వాళ్ళందరం ఒక రోజంతా కలిసి ఉంటాం కాబట్టి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా తెలుస్తుంది, ఎవరికన్నా ఏమన్నా ఇబ్బందులున్నా, ఎవరికన్నా ఏమన్నా అనారోగ్యం ఉన్నా మనకు తెలుస్తుంది. ఈ వట్టప్పుడైతే మనం ఒకరినొకరం పట్టించుకుంటలేం కదా. ఇటువంటప్పుడు మనకు ఒకరి గురించి ఒకళ్ళని తెలుసుకునే అవకాశం ఉంటుంది. ముందుగా అక్కడికి చేరుకోగానే సమ్మక్క సారలమ్మ గద్దెలు, సరస్వతీదేవి గుడి, ఎల్లమ్మ గుడిని దర్శించుకున్నాం. చూడండి, పిల్లలు మ్యూజికల్ చైర్ ఎంత బాగా ఆడుతున్నారో. ఇట్లా పిల్లలు ఆటలు ఆడుకుంటే శారీరకంగా మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు కదా. అసలు ఇప్పుడు ఇళ్ళల్లో పిల్లలు ఈ ఆటలు ఆడుతున్నారా? ఎంతసేపు ఫోన్లు చూడడము, లేదంటే టీవీలో వీడియో గేమ్స్ ఆడడం. ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా బయటికి వస్తే పిల్లలందరూ కలిసి ఇట్లా ఆడుకుంటే వాళ్ళకు కూడా తేడా తెలుస్తుంది. అరే ఇట్లా ఆటలు ఆడుకుంటే బాగుంటుంది కదా అనే ఆలోచన వాళ్ళకు వస్తుంది. అందుకని పిల్లల కోసమైనా పెద్దవాళ్ళు ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది.
చూడండి ఎంత బాగా ఆడుతున్నారు. పిల్లలు ఆడిన తర్వాత ఈ మగవాళ్ళు, పెద్దవాళ్ళు మేమేం తక్కువనా, మేమెందుకు ఆడద్దు, మాకు ఆడరాదా ఈ మ్యూజికల్ చైర్ అని మేము ఆడతామని వాళ్ళు కూడా అత్యుత్సాహంతో ఇగో ఇలా అరేంజ్ చేసుకొని ఆట మ్యూజికల్ చైర్ ఆడడానికి సిద్ధమైండ్రు. ఇక వాళ్ళ ఆడవాళ్ళందరూ వద్దు వద్దు, ఇంత పెద్దవాళ్ళు పరిగెత్తడాలు వద్దు అని వాళ్ళందరూ ఎంత వారించినా వినకుండా ఆడతామని ఇగో ఎంత ఉత్సాహం తెచ్చుకొని ఇక్కడ ఆడుతున్నారు. ఈ ఆడేటప్పుడు వాళ్ళల్లో వాళ్ళే ఎన్నో రకాల సెటైర్లు వేసుకుంటూ ఆటలు ఆడుతున్నారు. నడుము విరుగుతుంది జాగ్రత్త అని ఒకరు, జారి పడితే కాళ్ళు విరుగుతాయి జాగ్రత్త అని ఒకరు, ఈ రకంగా ఒకళ్ళ మీద ఒకరు ఒకటే సెటైర్లు. చూడండి ఎంత ఉత్సాహంగానో వాళ్ళు మ్యూజిక్ పెట్టుకొని ఈ మ్యూజికల్ చైర్ను ఆడిండ్రు. అదే ఇళ్ళల్లో అయితే ఇట్లా మనకు ఈ ఉత్సాహం ఉంటుందా, ఈ ఆడాలనే స్ఫూర్తి మనకు కలుగుతుందా? అందుకొరకే మరి 10 మందిని కలిసి ఉంటే అంటారు కదా, కలిసి ఉంటే కలదు సుఖం అని. ఇట్లా కలిసిమెలిసి చక్కగా ఆటలు ఆడుకున్నాం. తర్వాత ఇగో చూడండి, అందరికీ గిఫ్ట్లు ఇచ్చిండ్రు కార్యనిర్వాహక సభ్యులు. మనకు ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నప్పటికీ కూడా ఒక గిఫ్ట్ కనుక ఇచ్చిండ్రంటే ఆ సంతోషమే వేరు కదా. ఇగో అందరు గిఫ్ట్లు తీసుకొని చక్కగా ఫోటోలు దిగిండ్రు. తర్వాత 10 రోజుల నుండి శ్రద్ధగా పూజలు చేయించిన పూజారి గారిని సన్మానించుకున్నాం. పూజారి గారిని సన్మానించిన తర్వాత అందరం భోజనాలు చేసినాం. భోజనాల తర్వాత మహిళలందరూ కోలాటం ఆడదామని స్టార్ట్ చేసినాం. ఈ మహిళల కోలాటం అయితే ఇక ఎంత సంతోషంగానో వీళ్ళందరూ కోలాటం ఆడడం. చూడండి వాళ్ళ సంతోషాన్ని. ఎట్లయినా 10 మందిని కలిస్తే, 10 మందిని కనుక కలిస్తే ఆ సంతోషమే వేరు కదా. సాయంత్రం అవుతున్నది, ఇంటికి వెళ్దామనే ధ్యాసే ఎవ్వరికి లేదు. ఎంతసేపు ఇక్కడ ఉందామా, ఎంతసేపు ఈ ప్రకృతిలో ఈ స్వచ్ఛమైన గాలిలో ఇంకాసేపు గడుపుదామా అనే ఆలోచనే అందరికీ. ఎవ్వలం ఇక పోదాము ఇంటికి అని అనే వాళ్ళే లేరు అసలు.
చూడండి, ఎంతో చక్కగా రోజంతా చిన్న పెద్ద ఆడ మగ అనే భేదం లేకుండా అందరం చక్కగా ఆడినాం, పాడినాం, తిన్నాం. ఎంతో సరదాగా ఈ రోజునంతా చక్కగా గడిపినాం. దీనికి ఏమైనా మనకు లక్షలు కావాలా? అవసరం లేదు కదా. ఇట్లా ఒక రోజున గడపాలి అనే ఒక ఆలోచన రావాలంతే కానీ, ఇట్లా గడుపుదామనే మనసు ఉండాలి అంతే కదా. మరి ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సామూహిక కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని అందరూ కలిసి కట్టుగా అందరూ సరదాగా గడిపితే అందరిలో సమాజంలో కూడా ఐకమత్యం అనేది పెంపొందుతుంది కదా. ఒకళ్ళంటే ఒకరికి ఇష్టాలు ఏర్పడతాయి కదా. ఏమైనా చిన్న చిన్న ఏమైనా అభిప్రాయ భేదాలు ఉన్నా కానీ ఇట్లా కలిసి గడిపినప్పుడు అవన్నీ సమసిపోతాయి కదా. మరి ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి సామూహిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని అందరూ సరదాగా గడుపుతారు కదా. అట్లనే గడపండి మరి. మరి ఎంతమంది ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటారో చూద్దాం మరి. ఏమంటారు?